గురజాల పట్టణంలో జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 5వ తేదీ సీనియర్స్ విభాగానికి తొమ్మిది బహుమతులు, 6వ తేదీ జూనియర్స్ విభాగానికి, 7వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 8వ తేదీ ఆరు పళ్ళ విభాగానికి, 9వ తేదీ నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా 25/12/2025వ తేదీ నుండి గౌరవనీయులు నర్సరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, పళ్ళ విభాగం నుండి సీనియర్స్ వరకు. అదేవిధంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా 11వ తేదీ నుండి అన్నంబొట్ల వారిపాలెంలో నిర్వహించబడేటువంటి పోటీల్లో నాలుగు పళ్ళ విభాగం నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి సంబరాల్లో భాగంగా 13, 14, 15 తేదీల్లో కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలలో నాలుగు పళ్ళ విభాగానికి, ఆరు పళ్ళ విభాగానికి మరియు న్యూ కేటగిరీ విభాగానికి 3 రోజులు కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ ప్రదర్శనలో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. జనవరి 26వ తేదీ నుండి రెంటచింతలలో జరిగేటువంటి పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. జనవరి 29, 2026వ తేదీ నుండి మోర్జంపాడులో లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళ శుభ సందర్భంగా నిర్వహించబడేటువంటి పోటీల్లో కూడా రైతు సోదరులంతా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.